రెడ్డి వారికి దండ ప్రమాణం చేయగా. ఆహా ఆహా రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రారా కౌసల్య రామ రారా. ఏయ్! అవురా రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రారా కౌసల్య రామ అరే అవురా నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వుల తిందే అదనం మల్లెలు మాలలు కుట్టి నీ మెడలో వేసదురా. అరే రఘుకుల తిలక రారా నిన్నెతి ముద్దులాడెదరా కోసల రామ రారా కౌసల్య రామ రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా అల్లరి చెయ్యక మాని నువ్వు ఆరగించక రారా. దండలయ్యా దండాలు రా గౌలరెడ్డికి దండాలు మా రెడ్డి గారికి.
ఈ మాట మాత్రం మన యొక్క దేవసభ రాష్ట్రానికి చేరవచ్చు ఉన్నాం.
ఆహా
ఈ ఎవడెవరా నీవు?
మాది పాలగుండ పో.
మీది పాలుగుండ. మా యొక్క ఓలుగుండకు వచ్చిన కారణములేమి?
కారు కొన్నా, కారు డ్రైవర్ గల్ల
కారు కొన్నావు అంటే మీ కారు కోసం డ్రైవర్ కోసం వచ్చినావు.
డ్రైవర్ గల్ల ఎవరు చూడు, నెలకే నలభై వేలు ఇస్తా జీతము.
అబ్బా, కారుకు డ్రైవర్ కోసమే నలభై వేలు జీతం ఇస్తావా?
నెలకు నలభై చూసిందని నీకు డెబ్బై వేలు ఇస్తా.
ఆహా, ఈ యొక్క రెడ్డి వారికే డెబ్బై వేలు శాలరీ ఇచ్చావు మనగానువా నువ్వు?
ఎవడైతే పారదింగుతాం దుడ్లో
ఏ మాటలు చూసుకొని మాట్లాడు.
పద్దన్నేకి ఇచ్చేది నేనే, అది తెలుసుకోండి.
ఏ మీ తాతగాని లేరా?
దింకొని వెళ్ళిపోతా.
మళ్ళీ ఎన్ని తావులు చిక్కుతావు కొడక?
మళ్ళీ ఇంటికి వస్తా, ఎవరికొకరు పోతా. అది వద్దులే, ఓ పని చెయ్యి, డ్రైవర్ని చూడు, నెలకు ముప్పై వేలు జీతము
పోయినావు. అవును చూతాం అయితే. అవును ముప్పై వేలు జీతం ఇస్తావు.
నెలకే డ్రైవర్కే.
అబ్బా, డ్రైవర్కి ముప్పై వేలు జీతం.
సంవత్సరానికి నాలుగు జతలు బట్టలు తీస్తా డ్రైవర్కి.
ఎవరికి
నీకేమే,
అంటే నాకు తీసి ఇచ్చేంత టోనువే నువ్వు.
నీ సైజు నాకు తెలదలే. డ్రైవర్కే నాలుగు జతల బట్టలు.
అవును సూతాం సూతాములైతే
ఎక్కడన్నా బండి ఎత్తుకొని పోతే నేనే డీజిల్కి ఫోన్పే చేస్తా డబ్బులు.
ఎత్తుకొని పోతే అంటే నువ్వే. ఆహా సూతాం అయితే.
రోజుకి నాలుగు వేలు బత్తా డబ్బుల్లో, జీతం కాకుండా బత్తా నాలుగు వేలు.
అవును పా జీతం కాకన్నా మళ్ళా సపరేట్గా.
ఎవరన్నా ఉంటే చూడు, సంవత్సరానికి దసరా వచ్చిందనుకో ఒకటిన్నర లక్ష ఇస్తా బోనస్.
అబ్బా, అంటే టెంకాయల పండక్కి ఇచ్చేది లేదా?
దానికి ఏం ఆడబిడ్డలు కదా అట్లేమో.
ఏయ్,
మా రాజమ్మకి ఈసారి చీర కూడా రాదులే.
అందుకనే నేను వ్యసనంగా కూర్చోండేది. అవురా తులారి వాడా, ఇట్లా ఓటు మాటలు నీవు తెలిపావు.
కాదు ఎవరన్నా చూడు కారు కొన్నా నేను.
ఏయ్, కారు కొనింటే చూతాములే, మంచి డ్రైవర్ ఉన్నాడు మా యొక్క ఓలు కూడా పరిపట్నంలా పంపిస్తా.
మంచి
అందుకు ఇన్ని ఓ మాటలు చెప్తున్నావు, నువ్వేం కారు కొన్నావు నాయనా?
రిమోట్ కారు నైనా మూడు వందల యాభై రూపాయలు వెనక్కి ముందరకు పోతుంది.
ఓహో, అదే కింద పెట్టుకుంటూ చూడు నువ్వు నీ కొడుకు.
ఎనిమిది వేలు అదే. అది కాదు పో.
ఏయ్, ఇట్లా ఓటు మాటలు చెప్పుకొని ఆడబతుకుదాం అనుకున్నావురా నీ కాలం అంతా?
ఇట్లా ఓటు మాటలు చెప్తాను నేను. నలభై మంది వచ్చినారు సీకులు కొట్టోళ్ళు నన్ను కొట్టేకే.
నిన్ను కొట్టేదానికి ఇట్లా ఓటు మాటలు చెప్పు.
నలభై మందికి మోరీ కాపక్క స్వీట్ బేకర్ కాపక్క నేను ఒకడిని ఈ పక్క రాండ్రా చూసుకుందామంటే ఒకడు కూడా మన మీద ఏటైలా.
కొట్టుకుందాం రా. నేనే ఏం చేసినావు?
మా పెద్ద పొల్లు ఇంట్లోకి బిగ్గడి పెట్టుకుంటే
ఒకరినన్నా కొట్టకపోతివా?
సిక్కినింటి సపోర్ట్ చేసిందరు.
ఏమో మళ్ళీ నీకే తెలిసి నిండు.
నాలుగు గంటల కాడ పాస్ పోద్దామని బయటకు వచ్చి ఆ జిబ్బు తీస్తున్నా లేదో ఆయమ్మ కోసారిపల్లి ఏమో బస్ స్టాండ్లో హోటల్లో పనిచేస్తానులో బోడిగుండె ఏమో శివన్ శివన్నోళ్ళమ్మ ఆయమ్మ చూసేసా.
బయటకు వస్తే అవును అవునులే. ఏందే
నా మగమ్మ జిబ్బు కాదు
ఏమో జిబ్బాను చూస్తువేమోనే.
చూసేసి అరిచేసి నా మెడ పట్టుకొని ఊరు ముందరికి ఇడిచేసిర్రా.
నువ్వు ఊర్లోనే ఉండకూడదు, పోరు నువ్వు దాటుకో.
వెళ్ళిపోర్రన్నే.
నేనే ఏయ్
వెళ్ళిపోతంటే వాడు ఓ మాట నా కోపం వచ్చి సన్నగదిట్లా వన్నా.
ఏం తిట్టినావు?
ఏయ్ నా కొడక నిన్నేరా ఏంది నా పొట్టకోసి వాణ్ణా
ఆహా, అన్నింటావులే, అంతంత మాటలు అన్నావు అనమాట. ఏయ్, చేతులు ఎక్కడ వస్తాడే నా కొడుకు, ఒక ఏటు పడింది అనుకో, అలవాటు అక్కడ.
అలవాటు అయిపోయిందిలే. పళ్ళు తిరిగితే వెళ్ళిపోతంటే ఆయమ్మ గమ్మున అనుకున్న కాదు నాయనా బాగున్నావు ఏమి నీకు కర్మ, ఏమన్నా బుద్ధిగా బతుకు ఇట్లా ఓటు మాటలు చెప్పి ఏడ బతుకుదాం అనుకుంటాను అన్యా.
ఎందుకు ఇట్లా బతుకులు నీకునే అనింటుందిలే.
నేను ఏడు నేను తెవ్వా మనకి జీవ చరిత్ర అట్లాడితే మనం ఏడున్న ఓటు మాటలు చెప్తే ఆయమ్మ ఒక మాట అన్యా ఇట్లా ఓటు మాటలు చెప్పుకొని బతుకుతున్నావు సరే బాగానే ఉంది, నీ ఓటు మాటలకు మోకొడతాడు చూడు వాడి అంత పనికి మళ్ళీ నా కొడుకోన్యా.
అవును, ఏమనింది? అవునురా,
మా అమ్మ సచ్చిగా
ఇంతవరకు దగ్గర నీ ఓటు మాటలకు మోకొట్టింది నేనే కదా ఎవరా?
నువ్వే ఏమో దడుందుడు అమ్మ అడుగు
అంత పనికి మాల నా కొడుకునా నేనా? ఏయ్, నీ యొక్క చరిత్ర నీవు తెలిపావు.
మంగళం ఇచ్చేద్దామా?
ఏయ్, దానికేముంది? ఈ యొక్క రెడ్డి వారి పౌరుష పరాక్రమ తెలిపిన ఆలకించము రాత్రి.
అలాగేవా
ఆహం ఏయ్, ఓరా తోటి వాడాత లారి వాడా తోటి ఓరి అట్టి ఒక సమయమందున రాఘవలారెడ్డి ఓరే ఉత్తరాది దేశమున్నది వాలుగుండా ఓరి వాలుగుండా పులి పాలన చేసే రాఘవలారెడ్డి. ఔరా ముప్పై మూడు గ్రామములకు
మనసు రెడ్డి అవునేవా
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
కుదారుడే రా నేను.
అవురా తలారివాడ.
రెడ్డివారు ఉత్తర దేశము ఓలుగుండ
ఉత్తర దేశం ఓలుగుండ, ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి.
రావురెడ్డి.
ఏయ్ ముప్పై మూడు గ్రామాలకు మునిచూపరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడు.
అబ్బా
ఈ యొక్క ఓలుగుండ పరిపాలన
నీకు కూడా ఆరాజు
రాఘవరెడ్డి రా తలారివాడ.
పా సంతోషం అయిపోయినప్పా.
ఏమిరా ఏమే?
ముప్పై మూడు గ్రామాలకు మునుసూపిరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడు రాఘవుడు.
అవును.
ఏం తమాషా మీ నాయన నెల శ్రీనివాసపురం మామ షీట్ల కావులు మీద
ఆ శ్రీనివాసపురం మామిడి చెట్టు కావాలి పోతాడా మా నాయన?
జర్రక్కనా?
జరక్కనా జరక్కన కాదురా గబ్బునా కొడక, మాకేం కర్మ శ్రీనివాసపురం మామిడి చెట్లు కావాలి.
ఏం మా నాయన్ని పిలిచినంట, రార్ర పదం ఎనిమిది వందలు ఇస్తారు మామిడి చెట్ల కింద కూర్చోంటే సాయంత్రం ఒక క్వార్టర్ ఇస్తారు అని.
ఏమనే మీ నాయన మగం చూసి మా నాయన పనికి పిలిచింటాడా?
మీ నాయన మగం చూసి మా నాయన ఏంటాడా?
మామిడి చెట్టు కింద ఎనిమిది దినాలు ఎత్తుకలాడుకునిందా పోయకొండలా.
పాపము. ఇంకేం నువ్వున్న పాసిమారి పిల్లడు బాగా ఎక్కించినారు మా నాయనకి నా గురించి.
తప్పు నా కొడక. ఏమిరా ఏమిటికా
మెట్తో కొట్టి పాత డ్రామాల కన్నా మళ్ళా కాళ్ళు పట్టుకుని వచ్చింది.
ఇట్లా పనులు చేస్తా అంటే ఇంకేం కొట్టకన్నా ఉంటారా?
ఇంకా నాలుగు కట్టలు వేసుకో ముందర కడ్డీలు. అవును నీ పక్కన వచ్చి కూర్చుంటుంది.
ఏయ్ శ్రీనివాసపురం దగ్గర మాకు ఎన్ని ఉన్నాయి తెలిసిన?
ఏంటివే ఏంటి బెల్లగాయ చెట్లా?
అరవై ఆరు తోటలు ఉన్నాయి. బెలగాయ చెట్టు కదరా, బెలగాయ చెట్టు కాదు, బేనీసా.
పెద్ద పెద్దవే.
అవును, ముప్పై మూడు మునగ తోటలు, డెబ్బై ఏడు ఆగు తోటలు, వంద ఎకరాల కొబ్బరి తోటలు ఉన్నాయి రా ఇక్కడ రెడ్డి వారికి.
బా ఓయమ్మా ఇన్ని చంపాయించినావా?
అవునురా.
ఇన్ని చంపాయించుకుని ఇంకా వారం సీట్లు నాలుగు ఎత్తినావన్నీ జరకనా?
జరక్కనా జరక్కనా కదరా గబ్బునా కొడుక, జరక్కన కాదు. ఈ యొక్క రెడ్డి వారి వారం సీట్లు ఎత్తుతారా?
నువ్వు చెప్పింది నిన్న బస్సులో వస్తుంటే శనివారం వస్తే ముప్పై వేలు ఎత్తుకోళ్ళ మీ చిన్నమ్మకు పొట్టేళ్ళు గుద్ది చెయ్యి రీపింది.
ఏమనే ఎరిపోయింది.
ఏంటి కర్మలేమ్మా కర్మ మదనపల్లికి వస్తే.
అవురా తెలారివాడా,
రామేశ్ రామేశం తెప్పిన శనేశ్వరం తప్పదు మాకు.
మనకుండేదే కదా జాతి లక్షణం.
పదా
అయినా ఎక్కడ తెలుప నాలుగించబర తలారి.
రాజు ఉన్నది.
అవురా తలారివాడా, ఎట్లుంది?
బాగుందిప్ప.
ఎచ్చగా ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, పండడానికి పాలుపులు, కూర్చొని కుర్చీలు, ధనము దానము రకము రాజును ఉత్తర వైడూరు ఆవరణ కోసం ఎన్నో కలవ ఎక్కడి వారికి.
ఎక్కడికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, కొనడానికి పాలుపులు, కుర్చీలు, ఏళ్ళడానికి రాజ్యము, ఎక్కడ బంగారు గుడ్లు. మా నువ్వు లేలేవు కుష పద్దెన్నే వరకు అట్లా.
రెండు కుర్చీలు ఇరిగిపోతాయమ్మా.
ధనము ధాన్యము రొక్కం రాజు ఆవరణ మనుషులు ఎన్నో కలవు.
ఏ అవునురా,
ఎన్నుండుకొని నీకు మీ నాయన ఎలా మంగళవారం సంతలో పగ్గాలు అమ్మేదే.
మంగళవారం సంత కాదురా, ఆదివారం సంత కొత్త కోట. లే మా నాయన మీ పగ్గాలు అమ్ముతా ఉంటాడా?
మంగళవారం మోర ముప్పై అంటే బార్ అరవై అంట.
రే రే రే, మా నాయన కాదురా, వాళ్ళ ఆయన.
పాతచీరలు పొగులంతా పాతచీరలు అడక్కొచ్చుకునేది, మళ్ళీ మిషన్ కేసి దుక్కేది.
మా నాయన మీ పగ్గాలు అమ్ముతాడా?
పాప మా అమ్మ ఇంట్లోకి పోతుంది, ఏమేమైపోతుంది.